నమస్తే అండి. మీకు ఇప్పటివరకు వీడియోస్ మహిళలు ఎలాగ తమ ఇంట్లో ఖాళీ సమయాన్ని ఉపయోగించుకొని ఎలాగ డబ్బులు రూపొందిస్తున్నారో మీకు చూపిస్తున్నాను కదండి. ఇప్పటివరకు పచ్చళ్ళు, కొవ్వొత్తుల తయారీ, ఆర్గానిక్ ఉత్పత్తులు, బ్లౌజ్ స్టిచ్చింగ్ అన్నీ చూపిస్తున్నాను కదండి. ఈసారి చూపిస్తున్నాను కదండి. ఈసారి భారతి గారు అసలు ఒక బొమ్మని, ఒక బుద్ధుడు బొమ్మ కానీ, ఒక ఫోటో ఫ్రేమ్స్ కానీ, ఒక పిల్లలు ఆడుకునే ఐటమ్స్ కానీ అసలు ఎలాగ తయారు చేసి ఎలాగ అసలు ఐడియా ఒకసారి
తన్ని అడిగి తెలుసుకుందామండి. అసలు చూస్తుంటే ఎన్ని వెరైటీలు ఎంత ఇదిగా చేస్తున్నారనండి. ఇంట్లోనే ఆవిడ ఖాళీ సమయంలోనే మనీ జనరేట్ చేస్తున్నారు. ఎలా చేస్తున్నారో ఒకసారి చూద్దామండి. కీ చైన్స్
ఈవిడేనండి భారతి గారు. కస్టమైజ్డ్ గిఫ్ట్స్లో మంచి ఫేమస్ అయ్యారండి ఈవిడి.
నమస్తే, నా పేరు Bharathi, founder of Dilse Creations. మీరు Customized Gifts కోసం చూస్తుంటే ఎనీ అకేషన్స్కి please connect to Dilse. Your thoughts our creations.
ఎలా కనెక్ట్ అవ్వాలమ్మా భారతి గారు?
ఇన్స్టా ఐడి, నా ఇన్స్టా ఐడి వచ్చి @dilsecreations అని ఉంటుందండి. ఆ పేజ్ని ఫాలో అయితే మీకు నేను చేసే కస్టమైజ్డ్ క్రియేషన్స్ అన్నీ మీరు చూడొచ్చు.
ఒకసారి చూపించమ్మా మీ.
షూర్ అండి, రండి నా క్రియేషన్స్ ఒకసారి చూదురు కానీ.
దిల్సే క్రియేషన్స్ ఏమిటి లైటింగ్తో కనపడుతుంది అనుకుంటున్నారా? ఈవిడన్నీ కొంచెం విచిత్రంగా, కొత్తదనంగా, కస్టమైజ్డ్గా చూపిస్తాను చూడండి మొత్తం.
ఇది లిథోపెన్ ఫోటో ల్యాంప్ అన్నమాట. ఏ ఫోటోనైనా కానీ మనం ఇలా ల్యాంప్ కింద కన్వర్ట్ చేయొచ్చు. మీరు మీ బిజినెస్కి తగ్గట్టు మీ లోగోస్ని కూడా ఇట్లా కస్టమైజ్ చేసుకుని మీ డెస్క్టాప్ మీద అట్లా పెట్టుకున్న చాలా యునిక్గాను I క్యాచీగా ఉంటుంది.
భారతి గారు చాలా చాలా బాగుందండి. అసలు ఏంటండి దీన్ని ఎలాగా ఏమిటి? వావ్ వావ్, పేరు ఏమైనా ఉందండి? ఏం దిల్సే క్రియేషన్స్ కన్నట్టుగా అలాగే పేరుకు తగ్గట్టుగానే ఉందండి ఇది.
Thank you అండి. డెకార్ లవర్స్కి మీరు ఇట్లాంటి గిఫ్ట్ ఇవ్వాలనుకుంటే ఇది one of the best option అవుతుంది. డీటెయిలింగ్ కానీ ఫినిషింగ్ కానీ చాలా ప్రీమియం లుక్ ఉంటుందండి ఇది. ఒకసారి చూస్తే మీకు అర్థమవుతుంది. వన్స్ have a look అండి.
ఇవన్నీ ఇంట్లోనే మీరే చేస్తారండి?
అవునండి, ఈచ్ అండ్ ఎవ్రీ క్రియేషన్, ఈ టేబుల్ మీద ఉన్న ప్రతి క్రియేషన్ కూడా నేనే క్రాఫ్ట్ చేయడం జరిగింది. ఒక్కసారి మిగతా
ఇవి కూడా మీరే చేశారండి?
అవునండి, flower vases.
Flower vases, okay. దీనిలో ఫ్లవర్స్ మామూలు మన
రెగ్యులర్ ఫ్లవర్స్ అయినా ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ అయినా పెట్టుకోవచ్చు.
పెట్టుకోవాలి,
మీకు తగ్గట్టు మీకు నచ్చిన కలర్లో కస్టమైజ్ చేసి ఇస్తాను.
చేసిస్తారు. మేము ఏదైనా ఒకలాగా ఒక డిజైన్ చెప్తే అలాగే చేస్తారా?
ఎస్.
బుద్ధ.
బుద్ధ అండి, డెకార్ ఐటమ్ లాగా పర్ఫెక్ట్ గిఫ్ట్ ఆప్షన్ అన్నమాట.
బాగుందమ్మా. ఇవన్నీ డైస్ అవి ఉంటాయేమో, లేకపోతే మీరు
లేదండి, నాకు మెటీరియల్ని నేను ఎట్లా ఏది కావాలంటే అట్లా క్రాఫ్ట్ చేసుకుంటాను అన్నమాట.
కస్టమైజ్ చేసుకుంటారు?
Each and every layer, layer by layer print అవుతా వెళ్తుందండి. ఏం మౌల్డ్స్ కాదు, లేయర్ బై లేయర్ ప్రింట్ అవుతా వెళ్తుంది. దీని డీటెయిలింగ్ చూస్తే ఒక్కసారి మీకు అర్థం అవుతుంది అవుట్పుట్ ఎలా ఉంది, ఫినిషింగ్ ఎలా ఉంది అనేది.
చిన్న చిన్న వంపులు కూడా కనిపిస్తున్నాయి. Customization gifts. వీటి పేరేంటమ్మా? క్రిస్మస్
క్రిస్మస్ ట్రీస్ అండి. మీరు <laughs> ఇలా ఆర్టికులేటెడ్ క్రిస్మస్ ట్రీ అన్నమాట, కొంచెం వెరైటీ.
ట్రీస్ కాళ్ళు కూడా ఉంటాయా? ఓకే. ఇవి స్నో.
స్నోమెన్స్, స్లింకీ స్నోమెన్. ఇలా పిల్లలకి కిడ్స్కి టాయ్ లాగా కూడా యూజ్ అవుతుంది. కార్ డాష్ బోర్డ్ మీద పెట్టుకున్నా సరే ఇలా మూవ్ అవుతా చాలా యునీక్గా ఉంటుంది అనమాట.
ఓకే. ఇది తగిలించడానికి ఏమైనా ఇస్తారా పైన హ్యాంగింగ్ ఏమన్నా?
డెస్క్టాప్ మీదే సరిపోతుందండి.
సరిపోతుంది. ఓకే. ఇదేంటిదండి?
ఇదేంటా అనుకుంటున్నారా? ఇది కూడా మొబైల్ హోల్డర్ అండి. మన ఇదిగోండి ఇలా క్లాసెస్కి కానీ వీడియో క్లాసెస్, వీడియో కాల్స్కి మొబైల్ స్టాండ్ లాగా వాడుకోవచ్చు.
ఎలాగండి? ఓ.
ఇది మీరు ఎక్కడ పెట్టుకున్నా ఏంటంటే ఒక డెకరేటివ్ ఐటెంలా ఉంటుంది కానీ ఏదో మనం పెట్టాము అన్నట్టు ఉండదు.
ఇది చూస్తే ఎలా ఉందో తెలుసా అండి? బి ఫర్ భారతి, మీ పేరు మీద చేశారా?
అవునండి.
ఓకే.
యాక్చువల్లీ ఇదేంటంటే డెస్క్టాప్ మీదైనా సరే, పిల్లల స్టడీ టేబుల్ మీదైనా, డైనింగ్ టేబుల్ మీదైనా కానీ మనం పెట్టేసుకుంటే ఒక decorative piece cum mobile holder. Same time fold చేసేసుకుని మీరు బ్యాగ్లో అయినా క్యారీ చేసేసుకోవచ్చు.
ఇప్పుడు బాగా జూమ్ కాల్స్, గూగుల్ మీట్స్ బాగా జరుగుతున్నాయి కదండి పిల్లలకి కాలేజ్.
అవును, ఫోన్ ఎక్కడ పెట్టాలి అని ఆలోచిస్తూ ఉంటాం. అట్లా కాకుండా డైనింగ్ టేబుల్ మీదైనా ఎక్కడైనా సరే ఇది ఒకటి ఉంటే అది పెట్టేసుకుంటే మనకు ఫోన్ హోల్డ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది.
ఎక్కడైనా. దీనిలో కలర్స్ ఉన్నాయి కదా,
ఎస్ అండి, ఏ కలర్ కావాలంటే ఆ కలర్తో కస్టమైజ్ చేయొచ్చు.
చేసిస్తారు.
ఎస్,
ఓకే. ఇవి కూడా
మీరు వెడ్డింగ్స్ కానీ వెడ్డింగ్ యానివర్సరీ గిఫ్ట్గా ఇవ్వాలనుకుంటే ఇది one of the best option. Couple names customize చేసి ఇక్కడే వాళ్ళ వెడ్డింగ్ డే టు టైం కూడా కస్టమైజ్ చేయొచ్చు.
మీరే చేశారండి? మీరే చేపించారా?
అవునండి, అవునండి.
భారతి గారు, ఇదేంటిదండి?
ఇది చూస్తే మీకు లిథోపెన్ ఫోటో ల్యాంప్ చూపించాను కదా, దానికే ఇది బడ్జెట్లో స్మాలర్ వర్షను.
ఓకే.
ఫ్యామిలీ ఫోటోని ఇట్లా ఎన్గ్రేవ్ చేసి పెట్టుకోవచ్చు. ఇంకోండి, మీరు బ్యాక్ లైట్ ఫోకస్ చేస్తే క్లియర్గా మీకు Family photo కనిపిస్తుంది అనమాట.
Family photo. Okay okay.
దీన్ని ఐదర్ కీ చైన్ కింద అయినా యూజ్ చేసుకోవచ్చు. అలా యూజ్ చేసుకుంటే మనకంటూ ఒక యునిక్ గిఫ్ట్గా ఉంటుంది అనమాట.
నమస్తే అండి, బిగ్ డ్రీమ్స్ ఛానల్కి స్వాగతం అండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.